ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ఎనిమిదవ అధ్యాయము. మానవ జన్మ ప్రాముఖ్యము, సాయిబాబా భిక్షాటనము, బాయిజాబాయి సేవ, సాయిబాబా పడక జాగా, కుశాల్ చంద్ పై వారి ప్రేమ. మానవ జన్మ యొక్క ప్రాముఖ్యము. ఈ అద్భుత విషయమందు భగవంతుడు కోట్ల కొలది జీవులను సృష్టించియున్నాడు. దేవతలు, వీరులు, జంతువులు, పురుగులు, మనుషులు మొదలైన వానిని సృష్టించెను. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశమునందు నివసించు జీవకోటి అంతయు సృష్టించెను. వీరిలో ఎవరి పుణ్యం ఎక్కువ ఉన్నదో వారు స్వర్గమునకు పోయి వారి పుణ్యఫలం అనుభవించిన పిమ్మట త్రోసివేయబడుదురు. ఎవరి పాపం ఎక్కువ ఉన్నదో వారు నరకమునకు పోయెదరు. అచట వారు పాపములకు తగినట్లు బాధలను పొందెదరు. పాపపుణ్యములు సమానమగునప్పుడు భూమిపై మానవులు జన్మించి మోక్ష సాధనమునకై అవకాశం గాంచెదరు. వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయేలా మోక్షము కాని పుట్టక గాని వారు వారు చేసుకున్న కర్మపై ఆధారపడియుండును. మానవ శరీరం యొక్క ప్రత్యేక విలువ. జీవకోటి అంతటికి ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యము. మానవునికి ఇవిగాక ఇంకొక శక్తి కలదు, అది ఏ జ్ఞానము. దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు. ఇంకే జన్మయందును దీనికి అవకాశం లేదు. ఈ కారణం చేతనే దేవతలు కూడా మానవ జన్మను ఈర్ష్యతో చూసెదరు. వారు కూడా భూమిపై మానవ జన్మ ఎత్తి మోక్షమును సాధించవలెనని కోరెదరు. కొంతమంది మానవ జన్మ చాలా నీచమైనదనియు, చీము, రక్తము, మురికితో నిండియుండుననియు, తుదకు శిథిలమయి రోగమునకు మరణమునకు కారణమగునందురు. కొంతవరకు అది కూడా నిజమే. ఇన్ని లోప ఇన్ని లోపాలున్నప్పటికీ మానవులకు జ్ఞానమును సంపాదించే శక్తి కలదు. మానవ శరీరం బట్టియే జన్మ శాశ్వతమని గ్రహించుచున్నాడు. ఈ ప్రపంచమంతయు మిథ్యమని విరక్తి పొందును. ఇంద్రియ సుఖములు అనిత్యములు, అశ్వాస అశాశ్వతమైనవి గ్రహించి నిత్య నిత్యములకు భేదము కనుగొని అనిత్యము విస్ విశ్రే విసర్జించి తుదకు మోక్షమునకై మానవుడు సాధించును. శరీరము మురికితో నిండియున్నదని నిరాకరించినచో మోక్షమును సంపాదించు అవకాశం పోగొట్టుకునేదము. శరీరమును ముద్దుగా పెంచి విష విషయ సుఖమునకు మరిగినచో నరకమునకు పోయేదము. మనము నడవలసిన త్రోవ ఏదనగా శరీరం నశ్రద్ధ చేయకూడదు, దాన్ని ప్రేమించకూడదు. కావలసినంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. గుర్రపు రౌతు తన గమ్యస్థానం చేరు వరకు గుర్రంను ఎంత జాగ్రత్తతో చూసుకొనుచో అంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. ఈ శరీరము మోక్షము సంపాదించుటకు గాని లేక ఆత్మ సాక్షాత్కారము కొరకు గాని వినియోగించవలెను. ఇదియే జీవుల పరమావధి అయి ఉండవలెను.
భగవంతుడు అనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతృప్తి కలగలేదట. ఎందుకనగా భగవంతుని శక్తిని అవి గ్రహించలేకపోయినవి. అందుచేత ప్రత్యేకముగా మానవుని సృష్టించెను. వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తినిచ్చెను. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, బుద్ధిని మెచ్చుకున్నప్పుడు భగవంతుడు మిక్కిలి సంతోషం చెంది ఆనందించెను. అందుచేత మానవ జన్మ లభించుట గొప్ప అదృష్టము. బ్రాహ్మణ జన్మ పొందుట అంతకంటే మేలైనది. అన్నింటికంటే గొప్పది సాయిబాబా చరణ విందములపై సర్వస్వ శరణాగతి చేయు అవకాశము కలుగుట. మానవుడు యత్నించవలసినది. మానవ జన్మ విలువైనదనియు తుదకు మరణం తప్పదనియు గ్రహించి మానవుడు ఎల్లప్పుడూ జాగరూకుడై ఉండి జీవిత పరమావధిని సంపాదించుటకై యత్నించవలయును. ఏ మాత్రమును అశ్రద్ధ గాని ఆలస్యము గాని చేయరాదు. త్వరలో దాన్ని సంపాదించుటకు త్వరపడవలెను. భార్య చనిపోయిన వాడు రెండో భార్య కొరకు ఆతృతతో ఆతృత పడినట్లు కోల్పోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెతకగా ప్రయత్నించినో ఎట్లనే ఆత్మసాక్షాత్కారము పొందు వరకు రాత్రింబవలు విసుగు విరామం లేక కృషి చేసి సంపాదించవలెను. బద్ధకమును, అలసటను, కునుకుపాట్లను దూరము దూరమునార్చి రాత్రింబవలు ఆత్మయందే జ్ఞానము నిలపవలెను. ఈ మాత్రము చేయలేనిచో మనము పశుప్రాయమగుదుము. నడవవలసిన మార్గము. మన ధ్యేయము త్వరలో ఫలించే మార్గమేదనగా వెంటనే భగవత్ సాక్షాత్కారము పొందిన సద్గురువు వద్దకు ఎగుట. మత సంబంధమైన యువ ఉపన్యాసాలు విన్నప్పటికీ పొంది పొందినట్టిదియు, మత గ్రంథములు చదివినను తెలియనట్టిదియు నగు ఆత్మసాక్షాత్కారము సద్గురువుల సహ సహవాసంచే సులభంగా పొందవచ్చును. నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురు సూర్యుడెట్లా ఇవ్వగలుగుతున్నాడో అట్లనే మతోపన్యాసములు మత గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు. వారి వైఖరి, సంభాషణలే గుప్తముగా మనకు సలహానిచ్చును. క్షమ, నెమ్మది, వైరాగ్యము, దానము, ధర్మము, శరీరమును మనసును స్వాధీనం మందుంచుకొనుటకు అహంకారము లేకుండుట మొదలగు శుభ లక్ష్యములను వారు అనుసరించినప్పుడు వారి పావన జీవితము నుంచి భక్తులు నేర్చుకుందురు. ఇది భక్తుల మనమునకు ప్రబోధము కలగజేసే ప పరమార్థికముగా ఉద్ధరించును. సాయిబాబా అట్టి యోగి పుంగవుడు, సద్గురువు. బాబా ఫకీర్ వలె నటించినప్పటికీ వారెప్పుడునూ ఆత్మానుసంధానమందే నిమగ్నులవుచుండిరి. దైవభక్తి గల వారిని, పవిత్రులను ఎల్లప్పుడూ ప్రేమించుచుండిరి. సుఖములకు ఉప్పొంగువారు కారు, కష్టముల వలన కృంగిపోవువారు కారు. రాజును దివాలా తీసిన వాడును బాబాకు సమానమే. తమ దృష్టి మాత్రము ముష్టివాడిని చక్రవర్తిని చేయగలిగే శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికి భిక్షకు పోయేవారు. వారి భిక్ష ఎట్టిదో చూద్దాం చూద్దుము. బాబా యొక్క భిక్షాటనము.
షిరిడీ జనులు పుణ్యాత్ములు. వారి ఇండ్ల ఎదుట బాబా భిక్షకుని వలె నిలిచి అక్కా రొట్టెముక్క పెట్టు అనుచు దానిని అందుకొనుటకు చెయ్యి చాచేటివారు. ఒక చేతిలో తంబే తంబిరేలు డొక్కు, ఇంకొక చేతిలో గుడ్డజోలి పట్టుకుని పోవువారు. ప్రతిరోజు కొన్ని ఇండ్లకు మాత్రమే పోవువారు. పలచని పదార్థములు పులుసు, మజ్జిగ, కూరలు మొదలగువిని మొదలగునవి డొక్కులో పో పోసుకునేటివారు. అన్నము, రొట్టెలు మొదలగునవి జోలెలో వేయించుకునేటివారు. బాబాకు రుచి అనున్నది లేదు. వారు నాలుకను స్వాధీనమందుంచుకునిరి కాన అన్ని వస్తువులను డొక్కులోను జోలెల్లోనే వేసుకునేటివారు. అన్ని పదార్థములను ఒకేసారి కలిపి తిని సంతోషించేవారు. పదార్థముల రుచిని పాటించేవారు కాదు. వారి నాలుకకు రుచి అనున్నది లేనట్లే కనిపించుచుండెను. బాబా సరిగ్గా పన్నెండు గంటల వరకు భిక్ష చేసేవారు. బాబా భిక్షకు కాలపరిమితి లేకుండెను. ఒక్కొక్క దినమందు కొన్ని ఇండ్లకు మాత్రమే పోయేటివారు. సాధారణంగా పన్నెండు గంటల వరకు భిక్ష చేసేవారు. దాన్ని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తినుచుండేటివి. వాటిని తరిమేవారు కాదు. మసీదు తూడిచి శుభ్రం చేసి స్త్రీ పది పన్నెండు రొట్టె ముక్కలను నిరాటముగా తీసుకునిచుండేది. కుక్కలను పిల్లులను కలలో కూడా అడ్డుపెట్టని వారు. ఆకలి బాధతో నున్న మానవులకు భోజనం పెట్టుట మానుదురా? ఆయన జీవితం మిగులు పావనమైనది. మొదట షిరిడీ ప్రజలు బాబాను పిచ్చి పిచ్చి పకీరని పిలిచేటివారు. ఎవరైతే భోజన ప్రా భోజనోపాధికై గ్రామంలో రొట్టె ముక్కలపై ఆధారపడుదురో అట్టివారు గౌరవించబడుదురా? వారి మనస్సు, చెయ్యి ధారాళమైనవి. ధనా ధనాపేక్ష లేక దాక్షిణ్యం చూపువారు. బయటికి చంచలముగా సుస్థి సుస్థిరత్వము లేనివారుగా కనిపించును. లోన వారు స్థిర మనసు గలవారు. వారి మార్గము తెలియరానిది. అంత చిన్న గ్రామంలో కూడా దయాహృదయులను, పవిత్రులను కొంతమంది బాబాను మహానుభావులుగా గుర్తించిరి. అట్టి వారి విషయమొకటి ఇచ్చట చెప్పుచున్నాను. బాయిజాబాయి గొప్ప సేవ. తాత్యా కోతే పటేల్ తల్లి పేరు బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు తలపై ఒక గంపలో రొట్టె, కూర పెట్టుకుని అడవిలో బాబా తపస్సు చేయుచున్న చోటికి పోయి బాబాకు భోజనం పెట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైళ్ళ కొలది ముండ్లు పొదలు దాటి బాబాను వెతుకు పట్టుకొని సాష్టాంగ నమస్కారం చేయుచుండెను. పకీరు నెమ్మదిగా కదలక మెదలక ధ్యానం చేయుచుండువాడు. ఆమె బాబా ఎదుట విస్తారొకటి వేసి భోజన పదార్థములు, రొట్టె, కూర మొదలగునవి పెట్టి బాబాను బలవంతం చేసి తినిపించుచుండెను. ఆమె భక్తి విశ్వాసములు చిత్రమైనవి. ప్రతిరోజు అడవిలో పన్నెండు గంటలకు మైళ్ళ మైళ్ళ కొలది నడిచి బాబాను వెతికి పట్టుకొని భోజనం చేయమని బలవంతం చేయుచుండిరి. ఆమె సేవను బాబా మహాసమాధి అయి అగు అంతవరకు మరవలేదు. ఆమె సేవకు తగినట్లుగా ఆమె పుత్రుడగు తాత్యా పటేలునకు బాబా రోజు ఒక్కంటికి రూపాయలు ఇరవై ఐదు కానుకగా నిచ్చుచుండెను. తల్లి కొడుకులకు బాబా సాక్షాత్ భగవంతుడనే విశ్వాసముండెను. బాబా పకీరు పదవియే శాశ్వతమగు రాజత్వమనియు లోకులనుకునే ధనము వట్టి బూటకమనియు చెప్పుచుండెను. కొన్ని సంవత్సరముల తదుపరి బాబా అడవులకు పోవుట మాని మసీదులోనే కూర్చుండి భోజనం చేయువారు.
అప్పటి నుండి పొలంలో తిరుగు కష్టములను బాయిజాబాయికి తప్పినది. ముగ్గురు పడక స్థలము. యోగీశ్వరులు గొప్ప పుణ్యాత్ములు. వారి హృదయమందు వాసుదేవుడు వసించును. వారి సహవాసము లభించు భక్తులు గొప్ప అదృష్టవంతులు. అట్టి వారిద్దరు తాత్యా కోతే పటేల్, మహల్సాపతి. బాబా వారిని సమానంగా ప్రేమించువారు. ఈ ముగ్గురు మసీదులో తలలను తూర్పు, పడమర, ఉత్తరం వైపు చేసి ఒకరి కాళ్ళు ఒకరికి మధ్య తగులునట్లు నిద్రించుండిరి. ప్రక్కలు పరచుకొని వానిపై చి చితికిలపడి సగము రేయి వరకు ఏవో సంగతులు మాట్లాడుకొనుచుండిరి. అందులో ఎవరైనా పండుకున్నట్లు కనిపించిన తక్కిన వారు వారిని లేవగొట్టుచుండిరి. తాత్యా పండుకొని గుర్రు పెట్టుచున్నచో బాబా వానిని అటు ఇటు ఊపి వాని శిరస్సును గట్టిగా నొక్కుచుండెను. మహల్సాపతిని కౌగిలించుకొని కాళ్ళు నొక్కి వీపు తోమేవారు. ఈ విధముగా పద్నాలుగు సంవత్సరాలు తాత్యా తల్లిదండ్రులను విడిచి బాబాపై ప్రేమచో మసీదులో పండుకొనును. అవి మరపురాని సంతోష దినములు. బాబా ప్రేమ కటాక్షములు కొలు కొలువరానివి, ఇంతయని చెప్పుటకు వీలులేనివి. తండ్రి చనిపోయిన పిమ్మట తాత్యా ఇంట ఇంటి యజమాని అగుటచే ఇంటిలోనే నిద్రించుట ప్రారంభించెను. రహత నివాసి కుశాల్ చాంద్ షిరిడీలోని గణపతి కోతే పటేలును వానిని బాబా ప్రేమించువారు. అంతటి ప్రేమతోనే రహత నివాసి అగు చంద్రబాన్ షేట్ మార్వాడిని చూచుచుండెను. ఈ సేట్ చనిపోయిన పిమ్మట వాని వాని అన్న కొడుకగు కుచల్ నందును కూడా మిక్కిలి ప్రేమతో చూచుచు రాత్రింబగులు వాని క్షేమమడుగుచుండిరి. ఒక్కొక్కప్పుడు టాంగాలోను ఇంకొకప్పుడు ఎడ్లబండి మీద బాబా తన ప్రియ భక్తులతో రహతా పోవువారు. రహతా ప్రజలు బాజా భజంత్రులతో బాబాను గ్రామ సరిహద్దు ద్వారము వద్ద కలిసి సాష్టాంగ నమస్కారం చేయువారు. గొప్ప వైభవంతో బాబాను గ్రామంలోకి తీసుకుని వెళ్ళేవారు. కుశాల్ చంద్ బాబాను తన ఇంటికి తీసుకుని పోయి తగిన ఆసనమునందు కూర్చుండబెట్టి భోజనం పెట్టేటివారు. ఇరువురు కొంతసేపు ప్రేమాస్పద ప్రేమాస్పదముగాను ఉల్లాసముగాను మాట్లాడేటివారు. తదుపరి బాబా వారిని ఆశీర్వదించి షిరిడి చేరుచుండేటివారు. షిరిడి రా రహతుకు దక్షిణమునకు నీ మార్గమునకు ఉత్తర దిశ యందు మధ్యనున్నది. ఈ రెండు గ్రామములు విడిచి బాబా ఎన్నడూ ఎచ్చటికి పోయిచుండలేదు. రైలు బండి చూసి ఉండలేరు. దానిపై ప్రయాణం చేసి ఎరగరు. కానీ ఎడ్ల కానీ బండ్ల రాకపోకలు సరిగా తెలిసి ఉండేటివారు. బాబా సెలవు పుచ్చుకొని వారి ఆజ్ఞానుసారం ప్రయాణం చేయువారల కే కష్టములుండేటివి కావు. బాబా ఆజ్ఞను వ్యతిరేకంగా పోవు వారనక అనేక కష్టముల పాలగుచుండ్రి. ఈ వృత్తాంతము ఇంకను ఇతర విషయములు వచ్చే అధ్యయనంలో చెప్ప చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.